హాయ్ ఫ్రెండ్స్, మీ godavari pillagadu shiva. ఈరోజు సాయిబాబా గుడికి వెళ్ళొచ్చాము. ఎంతో చక్కగా జరిగింది దర్శనం అయితే. ఆయన దర్శనం కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు క్యూ కట్టుకుని. చూడండి ఫ్రెండ్స్, అలాగే పక్కన చక్కగా పాడుతున్నారు. మీరు కూడా ఆ పాటని విందామనుకుంటే సాయిబాబా గుడికి Palakollu వెళ్ళండి. ఎంతో చక్కగా పాడుతున్నారు. అలాగే క్యూ అయితే చాలా గట్టిగా ఉంది. మీరు కూడా అలాగే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, సాయిబాబా ప్రతిమ అయిన ఫోటో దర్శనానికి, అలాగే అలాగే దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ అన్నీ దర్శించుకుని చక్కగా భోజనం చేయాలనుకునేవారు సాయిబాబా గుడికి Palakollu వచ్చేయండి. ఎంతో చక్కగా నిర్మలమైన హృదయంతో దర్శనం జరుగుతుంది. ప్రశాంతమైన చోటు, అందరూ చూడదగ్గ గుడి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి భోజనాలు పెట్టే రూమ్ అండి. ఎన్నో వేల మందికి ఇక్కడ భోజనం వడ్డిస్తారు సాయిబాబా నామ స్మరణం చేస్తూ. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరో సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ godavari pillagadu full video.